తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అలాగే దీంట్లో మనకైతే కెమెరా, అలాగే నైట్ పూట నైట్ విజన్ లైట్స్ కూడా ఇస్తారు మనకి. ఒకవేళ మనకి లైట్ ఫెయిల్ అయినప్పుడు కూడా మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే మనం కెమెరా చూసుకుని అలాగే లైట్లు ఆన్ చేసుకుని అయితే స్ప్రే ఈజీగా మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఈ మోడల్ ఏదైతే ఉందో మనకి 20 లీటర్స్ కెపాసిటీతోనే వస్తుంది. ఇది క్వాడ్ కాప్టర్. అలాగే దీని ట్యాంక్ చూసుకున్నట్లయితే మనకి 2 క్యాప్లు అయితే ఇవ్వడం జరిగింది. మనం దీంట్లో వచ్చేసరికి మనకి ఫోల్డింగ్ కూడా క్లాంప్ టైప్ ఫోల్డింగ్ అయితే ఇచ్చారు. ఈ ఫోల్డింగ్ మీరు చూసుకున్నట్లయితే ఊరికి అలా ఓపెన్ చేసి క్లాంప్ వేసేస్తే మీకు లాక్ అయితే అయిపోతుంది. సింపుల్గా మీరు ఇలా 4 ఆర్ములు ఓపెన్ చేసుకుని ఊరికి ఆ క్లాంప్ ఏదైతే ఉందో దాన్ని ఊరినే మీరు ప్లగ్ఇన్ చేసేస్తే మీకు లాక్ అయితే అయిపోతుంది. దీంట్లో వచ్చేసరికి మనకి X9+ మోటార్లు అయితే వస్తుంది. దీనికి మనకి 36 ఇంచ్ ప్రొపెల్లర్లు అయితే వస్తాయి. అలాగే దీంట్లో మీరు చూసుకున్నట్లయితే ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి నాజిల్ వచ్చేసరికి పైకి అయితే ఫోల్డ్ చేసుకున్నప్పుడు అయితే పైకి అయితే ఫోల్డ్ చేసుకుంటాం. ఇప్పుడు మనం స్ప్రేయింగ్ స్టార్ట్ చేసేటప్పుడు నాజిల్స్ అన్ని కిందకి ఫోల్డ్ చేసుకుని స్ప్రే అయితే చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసరికి మనకి 9 LPM per minute అయితే 9 litre per minute centrifugal nozzles అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనం చూసుకున్నట్లయితే బ్యాటరీ పెట్టుకోవడానికి కనుక బ్యాటరీ ట్రే అయితే ఉంటుంది డ్రోన్లో. మనం దాంట్లో ఈజీగా బ్యాటరీ ట్రేలో బ్యాటరీ పెట్టేసుకుని AS150 ప్లగ్లో అయితే మనం బ్యాటరీ అయితే ప్లగ్ ఇన్ చేసుకున్న తర్వాత అయితే డ్రోన్ అయితే ఆన్ అవుతుంది. అలాగే దీంట్లో మీరు చూసుకున్నట్లయితే ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో మొత్తం మనకైతే మెటల్తో అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ మెటల్ ఏదైతే ఉందో మనకి పూర్తిగా ఏవియేషన్లో ఏ మెటల్ అయితే వాడతారో దాంతో అయితే తయారు చేశారు. దీంట్లో వచ్చేసరికి మనకి ప్రతి పార్ట్ ఏరోడైనమిక్స్ డిజైన్ అయితే చేయడం జరిగింది. ప్రతి మనం ఫ్లయింగ్లో చూసుకున్నైతే స్టెబిలిటీ కూడా చాలా స్టెబుల్గా అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనకి 2 క్యాపులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం ఈజీగా ఒకేసారి 2 బకెట్లు అయితే మనం పెస్టిసైడ్ను అలాగే వాటర్ కూడా పోసేసుకోవచ్చు. మనకి దీంట్లో మనకి టైం సేవేజ్ ఉంటుంది. అలాగే మనకి దీంట్లో వచ్చే క్యాప్ వచ్చేసరికి పెద్ద సైజులో ఇవ్వడం వల్ల మనం బకెట్తో అయితే ఈజీగా పోసుకోవచ్చు. అలాగే దీంట్లో వచ్చేసరికి మనకి ఈ 20 లీటర్స్ డ్రోన్లో ఏదైతే ఉందో మనకి V9 agri app అయితే ఉంటుంది. దాంట్లో మనం కనెక్ట్ చేసుకుని మన ఫీల్డ్లో ఏ ఫీల్డ్లో స్ప్రే చేస్తున్నామో అదంతా చూసుకోవచ్చు. మనకి ఆటోమేషన్ కావాలంటే ఫీల్డ్ మార్కింగ్ ఇచ్చేసుకుంటే ఆటోమేటిక్గా అదే టేక్ ఆఫ్ అయ్యి మొత్తం ఫీల్డ్ అయితే కవర్ చేస్తుంది. నాజిల్స్ విజువల్స్ తీసుకున్నాను. మనం దీంట్లో చూసుకున్నట్లయితే 2 9 LPM centrifugal nozzles అయితే ఇవ్వడం జరిగింది. దానివల్ల మనకి పెస్టిసైడ్ ఏదైతే ఉందో ప్రెజరైజ్డ్గా ప్లాంట్స్ మీద అయితే పడిద్ది. ఇప్పుడు మనం ముందుగా ఫ్లై చేసే ముందు డ్రోన్ 4 ఆర్ములు ఏవైతే ఉన్నాయో ఆ క్లాంపులు పూర్తిగా టైట్గా ఉన్నాయో లేవో అయితే చూసుకుని మనం ముందుగా అయితే ఫ్లై చేసుకోవాలి.
ముందు మనకి స్ప్రేయింగ్ అయిపోయిన తర్వాత అయితే మనం ఈజీగా నాజిల్ ఏదైతే ఉందో అది మనం పైకి అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం దాన్ని టైట్ చేసుకుంటే నాజిల్ ఎక్కడ మనం ఫోల్డ్ చేసాం ఆ లెవెల్లోనే ఉంటుంది. ఆ నాజిల్ కూడా అదేవిధంగా రెండో నాజిల్ కూడా అలాగే ఫోల్డ్ చేసుకుని టైట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఫోల్డింగ్, ఇప్పుడు మన క్లాంపింగ్ ఏదైతే ఉందో అక్కడ చిన్న లాక్ అయితే ఉంటుంది. దాన్ని ఒకసారి మనం ఏలుతో ప్రెస్ చేసి మనం ఊరికి వెనక్కి ఫోల్డ్ చేస్తే మనకి ఈజీగా అయితే అన్లాక్ అయితే అయిపోతుంది. ఇలా ప్రతి పార్ట్ మనం అన్లాక్ చేసుకుని మనం అయితే ఫోల్డింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. మనం పూర్తిగా 4 మోటార్లు ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూసినట్లయితే ఈ డ్రోన్ మనకి చిన్న కాంపాక్టబుల్గా అయితే ఉంటుంది. మీరు ఈజీగా బండి మీద ట్రావెల్ చేయొచ్చు, అలాగే కార్ అయినా మీకు కారు ఉన్న కార్లో కూడా తీసుకెళ్ళిపోవచ్చు. అంతా ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత మీరు బ్యాటరీ అయితే ఈజీగా అయితే ప్లగ్ అవుట్ అయితే చేయొచ్చు. సరిపోతుంది. ఇప్పుడు మనం కనబడుతున్న డ్రోన్ వచ్చేసరికి X8 hexacopter 10 litres capacity. అలాగే ముందుగా దీన్ని ఫ్లై చేసుకోవాలనుకుంటే ప్రతి ఆర్మీ మనం ఓపెన్ చేసుకుని థ్రెడ్డింగ్ అయితే టైట్ చేసుకోవాలి. ప్రతి ఫోల్డింగ్ టైట్ చేసుకున్న తర్వాతే ఫ్లై చేయాలి. ఒకవేళ మనం ఒక ఫోల్డింగ్ మర్చిపోయినా కూడా డ్రోన్ పడే అవకాశం అయితే ఉంటుంది. అలాగే దీంట్లో వాడుతున్న బ్యాటరీ వచ్చేసరికి మనం స్మార్ట్ బ్యాటరీస్ అయితే వాడుతున్నాము. మన స్మార్ట్ బ్యాటరీస్ వచ్చేసరికి 14S 22,000 mAh Heroine Pro batteries అయితే వాడుతున్నాం. ఒక్కొక్క బ్యాటరీ వచ్చేసరికి మనం ఫుల్ ఛార్జ్ చేస్తే 4 నుంచి 5 ట్యాంకుల వరకు అయితే వస్తుంది. అలాగే ఛార్జ్ చేసుకోవాలి అనుకుంటే డిశ్చార్జ్ అయిన తర్వాత మనకి 20 నుంచి 25 నిమిషాలు అయితే టైం పడుతుంది. అలాగే ఈ కనబడుతున్న మోడల్లో మనకి స్ప్రే సిస్టమ్ వచ్చేసరికి 8 LPM pump అయితే వస్తుంది. నార్మల్ ఆయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంట్లో వచ్చేసరికి మనకి ప్రతి motor X8 hub beaming X8 motors అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రొపెల్లర్ వచ్చేసరికి 30 ఇంచ్ ప్రొపెల్లర్లు అయితే ఇస్తారు. తర్వాత మనం ఇది అన్ఫోల్డింగ్ చేసిన తర్వాత పూర్తిగా మనం ఫ్లై చేసుకునే ముందు అన్ని ఆర్ములు టైట్గా ఉన్నాయా లేదా, అలాగే ప్రొపెల్లర్స్ కూడా టైట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ముందుగా మనం రిమోట్ ఆన్ చేసుకున్న తర్వాతే మనం బ్యాటరీ అయితే ప్లగ్ ఇన్ చేసుకోవాలి. ముందుగా మనం డ్రోన్ ఫ్లై చేయాలంటే ఫస్ట్ రిమోట్ ఆన్ చేసుకున్న తర్వాతే డ్రోన్ కనెక్ట్ చేయాలి.
ఇక దీంట్లో వచ్చేసరికి మనకి AS150 anti spark plugs అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ప్లగ్ఇన్ చేసినప్పుడు ఎటువంటి స్పార్క్స్ రావడం కానీ ఇలాంటివి అయితే జరగదు. అలాగే ఇలాగా మనం డ్రోన్ కనెక్ట్ చేసిన తర్వాత మనం బ్లూటూత్లో మనం ఫోన్ని మొబైల్ని అయితే బ్లూటూత్లో మనం పేర్ చేసుకోవాలి.
సిగ్గుతుంది వాడు చూడమ్మాయి, వాడు చూడమాకు నాకు సిగ్గుతుంది.
ఇంకా మూసేస్తాం కదా, ఆ ప్రొపెల్లర్ అని సరిగ్గా అరేంజ్ చేసి పెట్టు. ఇప్పుడు స్టార్ట్ చేయండి అన్న. స్టార్ట్ చేస్తారా? ఇప్పుడు మనం కనపడుతున్న మోడల్ వచ్చేసరికి హైపర్ 15 వర్షన్ 2.0. ఇది ఫోల్డ్ చేస్తున్న మోడల్. దీనికి వచ్చేసరికి 4 మోటార్లు అయితే ఉంటాయి. ఇది క్వాడ్ కాప్టర్ అంటారు. అలాగే దీంట్లో వచ్చేసరికి మనకు మోటార్లు వచ్చేసరికి X9 plus ultra మోటార్లు అయితే ఇవ్వడం జరిగింది. మనం డ్రోన్ అన్ఫోల్డ్ చేసుకునేటప్పుడు అయితే ఆర్మ్లు ఓపెన్ చేసుకుని థ్రెడ్డింగ్ అయితే టైట్ చేసుకోవాలి. ప్రతి ఉన్న 4 థ్రెడ్డింగ్లు ప్రతిదీ టైట్గా అయితే చేయాలి. అలాగే దీంట్లో ఫ్రేమ్ వచ్చేసరికి మనకి పూర్తిగా ఫ్రేమ్ అనేది మనకి ఏవియేషన్ ఎలా అయితే తయారు చేయబడింది. దీంట్లో మనకి ప్రొపెల్లర్స్ వచ్చేసరికి 36 ఇంచ్ ప్రొపెల్లర్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో నాజిల్ స్ప్రే సిస్టమ్ ఏదైతే ఉందో నార్మల్ నాజిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో 8 నాజిల్లు అయితే ఉంటాయి. అలాగే దీంట్లో పంప్ వచ్చేసరికి మనకి డ్యూయల్ పంప్ అయితే ఉంటుంది.
దీనికి 8 LPM పంపులు అయితే 2 ఉంటాయి. పంప్ అంటే కింద 2 ఉన్నాయి చూసారా. దీంట్లో వచ్చేసరికి ఇది 2 పంపులు అయితే ఉంటాయి. డ్యూల్ పంపుతో అయితే ఇదైతే మనకు వస్తుంది. దీనికి ట్యాంక్ కెపాసిటీ అయితే మనకి 15 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ అయితే వస్తుంది. అలాగే దీంట్లో FC అయితే ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే మనకి VK integrated FC అయితే వస్తుంది. దీంట్లో FC ఏదైతే ఉందో పూర్తిగా మీరు ఇప్పుడు ఇందాక వరకు వేరే మోడల్లో చూసిన అన్నింటిలో కూడా వేరే మోడల్ అయితే ఉంటుంది. దీంట్లో మనకు వచ్చేసరికి మొత్తం ఇంటిగ్రేటెడ్ FC ఉంటుంది. దీంట్లో ఓన్లీ GPS ఒకటే ఎక్స్టర్నల్గా ఉంటుంది. మొత్తం PMU కానీ రిసీవర్ కానీ అన్నీ ఇన్బుల్ట్ దీంట్లోనే వస్తుంది. అలాగే మీరు DJI మోడల్లో ఏ FC అయితే చూస్తారో సేమ్ సిమిలర్గా అలాంటి FC అయితే దీంట్లో మాత్రమే ఉంటుంది. అలాగే దీంట్లో బ్యాటరీ విషయానికి వచ్చినట్లయితే మనం బ్యాటరీ ప్లగ్స్ చూసుకున్నట్లయితే దీనికి బ్రాస్ మాలెక్స్ ప్లగ్లు అయితే ఇవ్వడం జరిగింది. అన్నీ మనకి యాంటీ స్పార్క్ ప్లగ్లతో అయితే వస్తుంది. అలాగే స్లైడ్ బార్లతో మనం బ్యాటరీ అయితే ఈజీగా ఇన్సర్ట్ చేసుకుని లాక్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో మీరు చూసుకున్నట్లయితే పవర్ బటన్ అయితే ఉంటుంది. మనం డ్రోన్ ఆన్ చేసుకోవాలనుకున్నప్పుడు బ్యాటరీలో ఉన్న పవర్ బటన్ ఆన్ చేసుకున్న తర్వాతే మనకి డ్రోన్ ఆన్ అవుతుంది. ఆ తర్వాతే మనకి డ్రోన్ అయితే స్టార్ట్ అవుతుంది. దీంట్లో మనకి హైపర్ 15లో రిమోట్ విషయానికి వచ్చినట్లయితే మనకి బిగ్ స్క్రీన్తో అయితే మనకి రిమోట్ కంట్రోల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రిమోట్ ఏదైతే ఉందో దాంట్లోనే మనకి VK అగ్రికల్చర్కి సంబంధించిన యాప్ అయితే ఉంటుంది. దీంట్లోనే మనం స్మార్ట్ ఫ్యూచర్స్ అన్నీ దీంట్లోనే ఆ యాప్లోనే మనం అయితే స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. ఆ యాప్ ఓన్లీ ఈ ఒక్క డ్రోన్కి మాత్రమే పనిచేస్తుంది. దాంట్లో మనకి సెమీ ఆటానమస్, ఆటానమస్, మాన్యువల్ మనకి అన్ని మోడ్లు అయితే ఉంటుంది.
Drone is connected. GPS mode.
అలాగే మనం బ్యాటరీ లైఫ్ సైకిల్ ఏదైతే ఉందో మనకు దీంట్లోనే మొత్తం బ్యాటరీ లైఫ్ సైకిల్స్ అన్నీ దీంట్లోనే చూపిస్తుంది.
100. Speed. 0.
ఈ డ్రోన్లో మనం వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత ఈ నార్మల్ నాజిల్స్ కాబట్టి ప్రతిసారి ఎయిర్ లాక్ అయితే తీయాల్సి ఉంటుంది.
0.
మనం ఎయిర్ లాక్ తీయాలంటే దానికి ఒక ఎయిర్ నాబ్ ఉంటుంది, దాన్ని అయితే మనం రిలీజ్ చేయాలి.
Tab. 98. Speed. 0. Tab. 98. Speed. 0.
ఆ ముందు కూడా దీంట్లో మనకి డ్యూల్ పంప్ కాబట్టి మనకి ఉన్న 4 నాజిల్లో ఒకవైపు, ఇంకో 4 నాజిల్లో ఒకవైపు, మనం రెండు వైపులు ఎయిర్ లాక్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అన్ని నాజిల్స్ పర్ఫెక్ట్గా వస్తున్నాయా లేదా చూసుకున్న తర్వాతే మనం ఫీల్డ్ అయితే స్ప్రేయింగ్ స్టార్ట్ చేయాలి.
మనం డ్రోన్ ఎప్పుడైతే మనం క్లోజ్ చేయాలనుకుంటున్నామో అప్పుడు ఈజీగా మనం డ్రోన్ అయితే ల్యాండ్ చేసేసి దాంట్లో బ్యాటరీలు అయితే మనకి పవర్ ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది. దాంట్లో మనం సింపుల్గా దాంట్లో ఒకసారి ప్రెస్ చేస్తే ఆన్ ఆఫ్ బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే బ్యాటరీ షట్ డౌన్ అయిపోతుంది. అలాగే డ్రోన్ కూడా పూర్తిగా మనకి షట్ డౌన్ అయిపోతుంది. బ్యాటరీ కూడా మనం తీయాలంటే అక్కడ లాక్ అయితే ఒకటి ఉంటుంది బ్లాక్ కలర్ది, దాన్ని ఆ క్లిప్ని మనం ఒకసారి ప్రెస్ చేసి పైకి తీస్తే వచ్చేస్తుంది సింపుల్గా.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.